I P L twenty twenty three సీజన్లో Royal Challengers Bengaluru Lucknow Super Giants మ్యాచ్ను cricket అభిమానులు అంత ఈజీగా మర్చిపోలేరు. అప్పటి Lucknow team mentor Gautam Gambhir, R C B star batter Virat Kohli మధ్య జరిగిన వాగ్వాదం సినిమా ఫైట్ను తలపించింది. మ్యాచ్ అనంతరం జరిగిన ఈ సంఘటన cricket ప్రపంచాన్ని ఊపేసింది. అయితే ఈ సీజన్లో గంభీర్ కేకేఆర్ మెంటర్గా బాధ్యతలు అందుకున్నాడు. దీంతో గత గొడవను కోహ్లీ, గంభీర్ ఈ ఏడాది కొనసాగిస్తారేమో అని కొందరు ఉత్కంఠంగా ఎదురుచూశారు. కానీ ఆర్సీబీ కేకేఆర్ మ్యాచ్ సాఫీగా సాగింది. గంభీర్, కోహ్లీ ఆప్యాయంగా కౌగిలించుకొని సరదాగా ముచ్చటించుకున్నారు. కాగా కోహ్లీతో ఉన్న అనుబంధాన్ని గంభీర్ తాజాగా వివరించాడు. టీఆర్పీ కోసం తమ ఇద్దరి మధ్య గొడవ ఉన్నట్లుగా మీడియా హైప్ చేస్తుందని గంభీర్ పేర్కొన్నాడు. ఇదంతా టీఆర్పీ కోసం. నేను కోహ్లీ ఎలాంటి వ్యక్తులు అనేది మీడియాకు తెలియదు. హైప్ క్రియేట్ చేయాలనే మీడియా చూస్తూ ఉంటుంది. అయితే ఈ హైప్ని పాజిటివ్గా కూడా చూపించవచ్చు. కోహ్లీ చెప్పినట్లు మీ గ్యాసిప్స్కు ముగింపు లభించింది. నా దృష్టిలో ఇద్దరు వ్యక్తులు పరిణితి చెందినప్పుడు ఇతరుల వ్యక్తిగత విషయాల్లో, సంబంధాల్లో జోక్యం చేసుకోవద్దు. ఇక నేను కోహ్లీ మంచి నేనేమైనా నేర్చుకోవాలంటే అది డ్యాన్స్. నాకు ఒక స్టెప్ కూడా రాదు అని గంభీర్ అన్నాడు. కోహ్లీ స్ట్రైక్ రేట్ గురించి గంభీర్ స్పందిస్తూ, ఆటగాడి ఆట భిన్నంగా ఉంటుంది. మ్యాక్స్వెల్ ఆటను కోహ్లీ ఆడలేదు. అదేవిధంగా విరాట్ ఆటను మ్యాక్సే ఆడలేడు. జట్టులో పదకొండు మంది భిన్నమైన ప్లేయర్లు ఉండాలి. అది నుంచి టాప్ ఎయిట్ మంది బ్యాటర్లు, హిట్టర్లు ఉండాలనుకుంటే మీరు మూడు వందల స్కోర్ సాధించవచ్చు. అలాగే ముప్పై పరుగులకే ఆల్అవుట్ కావచ్చు అని గంభీర్ తెలిపాడు. టీ ట్వంటీలో కోహ్లీ స్ట్రైక్ రేట్కు మద్దతుగా ఇలా పరోక్ష వ్యాఖ్యలు చేశాడు.